పాలమూరులో బాధపడ్డాను. పాలమూరులో ఎందుకంటే పాలమూరు మొత్తం ఎడారి, పిచ్చి కుక్కలు మురుగుతున్నాయి అక్కడక్కడ, ఇక రోజు మురుగుతున్నాయి. బండి సంజయ్ భారతీయ జనతా పార్టీ ఎప్పుడైతే అలంపూర్లో పాదయాత్ర స్టార్ట్ చేసిందో టీఆర్ఎస్ వాళ్ళకి డప్పులు కొట్టు మొదలుపెట్టారు. వాళ్ళ బాక్సులు బద్దలు అవుతున్నాయి ఒక్కొక్కడ. ఏడవైనా మా అమ్మలు అక్కలైతే నేను ఒక శాంతమ్మ కలిసింది నేను రాత్రి, పండ్లు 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 కొడుతుంది, కేసిఆర్ దొరికితే ఏం చేస్తారు, కొరికి చంపుతా అంటుంది ఆమె. ఇంకొకరు అడిగిన ఏంటంటే గిచ్చి చంపుతా అంటుంది ఆమె. అందుకే గోర్లు పెంచుతున్నా, గిచ్చి గిచ్చి నాకు డబుల్ బెడ్రూమ్ ఇస్తా అని ఇయ్యాడు. ఆవు బిడ్డ మోడీ గారు ఇస్తున్నాడా డబుల్ బెడ్రూమ్ మాకు ఇయ్యడా సంగతి చెప్తా రాని అంటున్నాడు. అక్క కేసీఆర్ పెట్టు, నేను గెలిచిన ఎమ్మెల్యేని అడుగు అని చెప్పన్న. నేను నువ్వు గెలిపించిన ఎంపీని అడుగు, నువ్వు గెలిపించిన జెడ్పీటీసీని, నువ్వు గెలిపించిన టీఆర్ఎస్ ఎంపీటీసీని, నువ్వు గెలిపించిన టీఆర్ఎస్ నువ్వు ఓట్లేసి గెలిపి టీఆర్ఎస్ పార్టీ గల్లబట్టి అడుగు అక్క అని చెప్పాను. అయ్యే రేపంచి అదే పని అన్నది. ఇక మా అక్క స్టార్ట్ చేసి రాత్రి అన్న మాట్లాడేయాలి, నాకే మైక్ ఇస్తే నేనే మాట్లాడతా. కేసీఆర్ సంగతి ఏందో కేసీఆర్ బట్టలు మొత్తం ఇప్పుతాను రాత్రి. వాని బతుకు ఆయన కేసీఆర్ బతుకు బర్బాద్ చేస్తా. ఈసారి ఎన్నికలు రాని బియ్యా బండి సంజయ్ మోడీ గారికి చెప్పు, నువ్వు నువ్వు మోడీ గారు ఫోన్ చేసి చెప్పు, ఇక్కడనే ఉన్నా అని చెప్పు, నువ్వు అవసరం లేదు నేనే ఉన్నా అని చెప్పు. ఎన్నికలు ఎప్పుడు వస్తప్పుడు మొత్తం గల్లీ గల్లీ గ్రామ గ్రామం తిరుగుతాం మా ప్రాంతంలో. కేసీఆర్ సంగతి ఇస్తా, కేసీఆర్ మమ్మల్ని ఎట్లా మోసం చేసినా మొత్తం బండారం బయట పడుతుందని చెప్పి ఆ అక్కడిని భరోసా ఇచ్చి పంపితే ధైర్యంగా అలా ఇక్కడ వచ్చిందన్న.